ఆపరేషన్ సింధూర్ పేరిట భారత్ సైన్యం ఉగ్రవాదులపైన అటాక్ చేయడం నిజమే, వాస్తవం ఇది అందరికీ తెలిసిందే. అయితే దీని తర్వాత పాకిస్తాన్ అక్కడ సివిలియన్స్ చనిపోయారంటూ భారత్ పైన కక్ష కట్టుకుని భారత్ పైన దాడి చేసేందుకు ప్రయత్నించింది. నిన్న జమ్మూ కాశ్మీర్ లో కొన్ని ప్రాంతాలను టార్గెట్ చేసి కొన్ని డ్రోన్స్ ని, కొన్ని మిసైల్స్ ని వదిలే ప్రయత్నం చేసింది. అయితే భారత్ సైన్యం వాటిని తిప్పికొట్టే ప్రయత్నం చేసింది. అలాగే మరొక పక్క భారత్ సైన్యం POK లో కూడా వచ్చారంటూ కూడా పాకిస్తాన్ వెల్లడిస్తుంది. అసలు ఇందులో ఎలాంటి వాస్తవాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతం మనతో పాటు మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు. నమస్తే సార్.
నమస్తే.
సో నిన్న జమ్మూ కాశ్మీర్ లో శ్రీనగర్ కానీ జమ్మూ కాశ్మీర్ ఎయిర్పోర్ట్ కానీ వీటన్నిటి కూడా టార్గెట్ చేసుకుని కొన్ని మిసైల్స్ అయితే వాళ్ళు బ్లాస్ట్ చేయడానికి ప్రయత్నించారు. వాటిని భారత సైన్యం తిప్పికొట్టింది.
నిన్న అంతా కూడా ఏం జరిగిందంటే దాదాపు 15 టౌన్స్ మనకి పాకిస్తాన్కి మనకి రెండు రకాల బార్డర్లు ఉంటాయి. ఒకటేమో కాశ్మీర్లో ఉండే ఎల్ఓసి అంటే లైన్ ఆఫ్ కంట్రోల్. అంటే ఒకప్పుడు కాశ్మీరు రాజ సంస్థానంగా ఉంది. 1947లో ఆ రాజ సంస్థానం ఇండియాలో కలవాలా పాకిస్తాన్లో కలవాలని సందేహంలో ఉంటే పాకిస్తాన్ వాళ్ళు అక్కడ ట్రైబల్ తిరుగుబాటుని లేవదీశారు. అప్పుడు అక్కడ ఉన్న రాజు ఇండియా వైపు హెల్ప్ అడిగాడు, ఇండియా రంగంలో దిగింది. ఆ క్రమంలో పాకిస్తాన్ కొంత భాగాన్ని తన అధీనంలో పెట్టుకునింది, ఇండియా కొంత భాగాన్ని తన అధీనంలో తెచ్చుకుంది. దీన్ని పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్గా మనం పిలుస్తాం, POK. అప్పుడు యుఎన్ యునైటెడ్ నేషన్స్ మధ్యవర్తిగా ఉండి ఒక లైన్ 740 కిలోమీటర్ల లైన్ సరిహద్దు రేఖని గీసింది. ఆ సరిహద్దు రేఖ పేరే LOC, line of control. So ఈ సరిహద్దు రేఖకి ఇటువైపు ఉండేదేమో ఇండియా అధీనంలో ఉండే కాశ్మీరు, అటువైపు ఉండేదేమో పాకిస్తాన్ అధీనంలో కాశ్మీరు. మనం దాన్ని పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ POKగా పిలుస్తాం. సో ఇప్పుడు ఈ బార్డర్లో ఎప్పటి నుంచో యుద్ధం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు కూడా అది పెరిగింది, అది నేను తర్వాత మాట్లాడతా. ఫస్ట్ పాయింట్ ఏంటంటే జమ్మూ మీద నిన్న అటాక్స్ జరిగాయి. జమ్మూ మీదనే కాకుండా నిన్నంతా కూడా దాదాపు 15 టౌన్స్. ఇప్పుడు ఎల్ఓసి కాకుండా మనకి ఇంటర్నేషనల్ సరిహద్దు ఉంది. ఎల్ఓసి ఏమో ప్రపంచ దేశాలు గుర్తించట్లేదు, ఓన్లీ మన రెండు దేశాల మధ్య ఉన్న సరిహద్దు రేఖ. అట్ట కాకుండా ఇంటర్నేషనల్ బార్డర్ అంటారు. ఇంటర్నేషనల్ బార్డర్ అనేది 3323 కిలోమీటర్లు అతిపెద్ద బార్డర్ మనకు ఉంది. అంటే రాజస్థాను, పంజాబు, గుజరాత్ ఈ రాష్ట్రాల, జమ్మూ కాశ్మీర్ ఈ రాష్ట్రాలన్నీ కవర్ అవుతాయి అన్నమాట. వీళ్ళు ఈ 4 రాష్ట్రాల పరిధిలో 15 టౌన్స్లో మన మిలిటరీ ఇన్స్టాలేషన్స్ అంటారు. అంటే ఇప్పుడు మనకి ఇక్కడ కూడా ఇన్స్టాలేషన్స్ కొన్ని ఉంటాయి మిలిటరీ, హైదరాబాద్లో కూడా.
మన గోల్కొండలో ఆర్డినెన్స్ ఉంది, డిఆర్డిఓ ఉంది, తర్వాత మిలిటరీ హాస్పిటల్ ఉంది, మిలిటరీ స్కూల్ ఉంది, కంటోన్మెంట్ ఉంది, ఇలాంటివి ఉంటాయి కదా. వాటి మీద దాడులు చేయడానికి వాళ్ళు ప్లాన్ చేసి మిసైల్స్ ని, అంటే దాన్ని short range and mid range missiles అంటారు. వాళ్ళ దగ్గర ఏంటంటే ఇంటర్ కాంటినెంటల్ మిసైల్స్ అనేవి పాకిస్తాన్ దగ్గర లేదు, మన దగ్గరే ఉన్నాయి. ఇంటర్ కాంటినెంటల్ అంటే మనం వేరే దేశాల్లో దూరంలో 3000 నుంచి 5000 కిలోమీటర్ల దూరంలో కూడా మనం ప్రయోగించగలం. వాళ్ళ దగ్గర అంత లేవు, మిడ్ రేంజ్ షార్ట్ రేంజ్ మాత్రమే వాళ్ళు ఉన్నాయి. కాబట్టి వాటిని ఉపయోగించారు. అట్లాగే డ్రోన్స్ ఉన్నాయి, చైనా ఇచ్చిన డ్రోన్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయి. మామూలుగా F-16 గతంలో అమెరికా అవి, కాకపోతే అమెరికా కండిషన్ పెట్టి అప్పుడు అమ్మింది ఇండియా మీద వీటిని వాడొద్దని. కానీ అది కూడా ఉల్లంఘించి అవి కూడా వేసాయని చెప్తున్నారు F-16 కూడా. ఎప్పుడైతే ఇవన్నీ వచ్చాయో మన దగ్గర ఏంటంటే ఇటువంటి ఎయిర్ స్ట్రైక్స్ ని అటాక్ మనం అడ్డుకోవాలంటే మూడు రకాల సిస్టమ్స్ అవసరం, డిఫెన్స్ సిస్టమ్స్. ఈ మూడు రకాలు ఏంటంటే, ఒకటి ఎయిర్ డిఫెన్స్ సిస్టము, రెండోది రాడార్ సిస్టము, మూడోది కమాండ్ కంట్రోల్. ఈ మూడు రకాలు అవసరం. ఈ మూడు రకాల్లో స్ట్రాంగ్ గా ఉంది ఇండియా. ఎయిర్ డిఫెన్స్ అనేది బ్రహ్మాండమైన S-400 మనకి రష్యా ఇచ్చింది. దాని తర్వాత మనం దాన్ని డిఆర్డిఓ ద్వారా defence research and analysis wing ఉంది మనకి, దీని ద్వారా మనం డెవలప్ చేసుకున్నాం. అట్లాగే మనకి ఇండిజినస్ గా మనమే సొంతంగా డెవలప్ చేసిన ఆకాశ్ ఉంది డిఫెన్స్ సిస్టమ్. ఈ రెండు డిఫెన్స్ సిస్టమ్ని ఉపయోగించి రాడార్ వ్యవస్థ కూడా మనకి స్ట్రాంగ్ గా ఉంది, కమాండ్ కంట్రోల్ కూడా మన దగ్గర బలంగా ఉంది. ఇవన్నీ ఉపయోగించి ముందుగానే మనం పసిగట్టి దాన్ని గాల్లోనే పేల్చేసాం. కాబట్టి దాదాపు ఒక 50 మిసైల్స్ పేల్చేసినట్టుగా చెప్తున్నారు. దాంతోపాటు నిన్న జమ్మూ ఎయిర్పోర్ట్ ఆల్రెడీ 24 airport, 27 airports north India and western India 27 ఎయిర్పోర్ట్లు మనం మూసేసాం ఆల్రెడీ. నెక్స్ట్ ఈ మంత్ 16, 17 దాకా మూసేసాం. ఎందుకంటే అటాక్స్ జరిగే అవకాశాలు ఉన్నాయని ముందే మన అథారిటీస్, మిలిటరీ డిఫెన్స్ ఇంటెలిజెన్స్ పసిగట్టి వీటిని అన్ని మూసేసాం. కాబట్టి ఇప్పుడు జమ్మూ మీద వాళ్ళు అటాక్ చేశారు, జమ్మూ ఎయిర్పోర్ట్ మీద. దాంతోపాటు పఠాన్కోట, తర్వాత ఉదంపూరు, కిష్టావారు, అఖ్నూరు, సాంబా, కతువా ఈ ప్రాంతాల మీద నిన్న అటాక్ జరిగింది. ఇందులో ప్రధానంగా జమ్మూ మీద అటాక్ జరిగేసరికి ఒక్కసారిగా ఎయిర్ రైడ్ సైరన్స్ అంటారు. ఎయిర్ రైడ్ సైరన్స్ లో ఎయిర్ సైరన్స్ పెద్ద ఎత్తున నిన్నంతా మోగుతూనే ఉన్నాయి జమ్మూ ఏరియాలో. అంటే ప్రజలంతా కూడా బయట ఊరు లేకుండా ఎక్కడికక్కడ జమ్మూ కాశ్మీర్లో అలవాటు, మనకంటే అలవాటు లేదు కానీ వాళ్ళకి యుద్ధం అనేది ఎప్పటి నుంచి అలవాటు. అందువల్ల వాళ్ళకి యుద్ధం వచ్చినప్పుడు సైరన్స్ వస్తే ఏం చేయాలో వాళ్ళకి బ్రహ్మాండంగా తెలుసు, ఎలా దాక్కోవాలి. బంకర్లు వాళ్ళు చాలా ఇండ్లలో బేస్మెంట్లు కూడా పెట్టుకుంటారు సేఫ్టీగా. మనకంటే అవన్నీ తెలియదు. మనకేంటంటే మనకి కమర్షియల్ స్పేస్ వాడకూడదు కాబట్టి మన ఏది వదలం మనం. కానీ అక్కడ అట్లా కాదు, వాళ్ళన్నీ రక్షణ కోసం సపరేట్గా పెట్టుకుంటారు. అట్లా కమ్యూనిటీ బంకర్స్ కూడా ఉంటాయన్నమాట. అక్కడ కూడా వాళ్ళు ఫుడ్, వాటర్ ఇట్లాంటి నిల్వ ఉంచుకోవడం ఇవన్నీ ఉంటాయి. గవర్నమెంట్ ఏజెన్సీలు కూడా అలవాటు అయిపోయింది ఇట్లా యుద్ధం వచ్చినప్పుడు ఏం చేయాలి. అందువల్ల ఈ ఎయిర్ సైరన్స్ అనేవి, ఎయిర్ రైడ్ సైరన్స్ నిన్న మోగినాయి. అదొకటి బ్లాక్అవుట్. బ్లాక్అవుట్ అనేది ఇండియానే విధిస్తుంది, మొత్తం పవర్ అంతా ఆపేస్తుంది. బ్లాక్అవుట్ అంటే పవర్ లేకుండా మళ్ళీ జనరేటర్లు పెట్టుకోవడం కాదు, జనరేటర్లు కూడా ఉండకూడదు, ఏ రకమైన లైట్ ఉండకూడదు, పెన్ టార్చ్లు చిన్న చిన్నవి మాత్రం ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు అటాక్స్ చేసేటప్పుడు ఏ ప్రాంతాలు అనేది తెలియకూడదు. తెలియకుండా ఉండడానికి మామూలుగా థర్మల్ ఇవి ఈ మధ్య వాడుతున్నారు, థర్మల్ అండ్ ఇన్ఫ్రారెడ్ టెక్నాలజీ వాడుతున్నారు. మొన్న కూడా మనం ఆపరేషన్ సింధూర్లో ఇదే వాడాం, ఇన్ఫ్రారెడ్ వాడాము. తర్వాత లో దీంట్లో వెళ్ళాము, రాడార్ మన వెళ్ళినవి మన ఎయిర్ క్షిపణులు మిసైల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ లో దీంట్లోకి వెళ్ళి అక్కడికి వెళ్ళి పైకి వెళ్ళాయి. అందువల్ల వాళ్ళ రాడార్కి మనం కనిపెట్టలేదు, అందుకని వాళ్ళ మన దాన్ని కూల్చలేకపోయారు గాల్లో. అంటే రాడార్ సిస్టమ్ని ఎలా బ్రేక్ చేయాలి, స్టెల్తీ అంటారు. స్టెల్తీ అంటే మన జామర్స్ ఉంటాయి అన్నమాట చుట్టూ. ఆ జామర్ ఉండడం వల్ల ఇది కనబడదు వాళ్ళకి, రాడార్కి అందదు అనమాట. జామర్ అనేది అడ్డుకుంటుంది. సో ఈ టెక్నాలజీతో మనం చేయగలిగాం. ఈ టెక్నాలజీ మన స్థాయిలో వాళ్ళకి లేదు కాబట్టి వాళ్ళు దాన్ని మన రాడార్ వ్యవస్థ ముందుగానే పసిగట్టి గాల్లోనే పేల్చేసింది. అందువల్ల జమ్మూ ఎయిర్పోర్ట్ మీద పడలేదు ఒకటి కూడా. కాకపోతే అవన్నీ ఆ శిథిలాలు చాలా చోట్ల పడ్డాయి. కాకపోతే ఒక గందరగోళ వ్యవస్థ అయితే నెలకొనింది. ఎందుకంటే బ్లాక్అవుట్ విధించడం, సైరన్లు మోగడం, ప్రజలందరూ ఇటు రావడం. అందుకని ఇందాక చీఫ్ మినిస్టర్ ఒమర్ అబ్దుల్లా కూడా జమ్మూకి వెళ్ళాడు. జమ్మూ అనేది వింటర్ క్యాపిటల్ అనమాట. శ్రీనగర్ అనేది మిగతా టైంలో క్యాపిటల్ మనకి. జమ్మూ ఓన్లీ వింటర్ సీజన్లో మాత్రం జమ్మూని జమ్మూ కాశ్మీర్ క్యాపిటల్గా ఉంటుంది. సో అందుకని జమ్మూ మీద బార్డర్ ఏరియాలో అటాక్ చేశారు అనమాట. సో ఇప్పుడు ఒమర్ అబ్దుల్లా వెళ్ళి అక్కడ ప్రజలందరితో కలిసి ఈ ప్లేసులంతా ఆయన వెళ్తున్నాడు. ముఖ్యమంత్రి వెళ్ళి అందరికీ ధైర్యం చెప్పి అక్కడ గైడ్ చేయడానికి ఆయన వెళ్తున్నారు. మోడీ కూడా టచ్ లో ఉన్నాడు, డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ వీళ్ళందరూ కూడా టచ్ లో ఉన్నారు. సో ఈ నేపథ్యంలో మన వాళ్ళు ఇప్పుడు ఇంకొక కొత్త పరిణామం ఏం జరిగిందంటే పిఓకేలోకి ఎంటర్ అయ్యారు. పిఓకే అంటే పాక్ ఆక్యుపైడ్, ఇందాక ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, దాంట్లోకి ఎంటర్ అయ్యారు. అక్కడ మామూలుగా బార్డర్లో పాక్ సైన్యం 1 lakh వరకు సైన్యం ఉంటే మన వాళ్ళు 1.5 నుంచి 2 lakhs వరకు మన సైన్యం ఉన్నారు. సో ఇప్పుడు మన వాళ్ళు ఏంటంటే ఇప్పటి వరకు అక్కడ ప్రజల మీద, ఎందుకంటే అటువైపు లైన్కి అటువైపు గ్రామాలు ఉంటాయి, పాకిస్తాన్ ప్రజలు ఉంటారు, ఇటువైపు కూడా ఇండియన్ గ్రామాలు ప్రజలు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇండియన్ గ్రామాల మీద కుప్వారా కావచ్చు, బారాముల్లా కావచ్చు, ఊరి కావచ్చు, రాజౌరి కావచ్చు, ఈ ఏరియాల మీద గ్రామాల మీద వాళ్ళు అటాక్ చేశారు. మన ప్రజలు ఇప్పటి వరకు 31 మంది చనిపోయారు, 60 మంది గాయపడ్డారని చెప్తున్నారు.
సో మన మీడియా కూడా అక్కడికి ఎన్డీటీవీ, బీబీసీ వీళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళిపోయి ఆ విజువల్స్ అంతా కూడా నిన్న చూపించారు వరుసగా ఎట్లా జరిగింది, ప్రజల వాళ్ళతో కూడా గాయపడిన వాళ్ళతో కూడా మాట్లాడారు. అక్కడ బారాముల్లా హాస్పిటల్లో వీళ్ళందరినీ తీసుకెళ్లి చేర్చారు. సో ఇప్పుడు ఏం చేస్తుందంటే మనం ఇట్లాగే ఉంటే వాళ్ళు గ్రామాల మీద అటాక్ చేస్తుంటే మన వాళ్ళు చనిపోతూ ఉంటే మనం చూస్తూ ఊరుకోలేం కదా. అందుకని మన వాళ్ళు ఏం చేశారంటే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లోకి ఎంటర్ అయిపోయారని చెప్తున్నారు. మనం కానీ ఎంటర్ అయితే మన సైన్యాన్ని వాళ్ళు అడ్డుకోలేరు. వాళ్ళు మొత్తం అన్ని రకాల సైన్యం అంటే regular army, reserved army and paramilitary అన్ని కలిపినా కూడా 10 లక్షలు లేదు మంది. ఒక్క రెగ్యులర్ ఆర్మీనే 15 లక్షల వరకు ఉన్నారు, 14 నుంచి 15 లక్షల వరకు రెగ్యులర్ ఆర్మీ ఉంది. అన్ని కలుపుకుంటే మన 50 లక్షలు ఉన్నారు. అది కాకుండా యాక్టివ్గా మిగతా ఎన్సిసి అన్ని కలుపుకుంటే 1 కోటి సైన్యం అనేది మనకి 4 రోజుల్లో కోటి సైన్యం రెడీ అయిపోతుంది. వాళ్ళు మొత్తం పాపులేషన్ 25 కోట్లు. కాబట్టి పాకిస్తాను కన్వెన్షనల్ వార్ఫేర్ లో మనల్ని జయించలేను. అందుకనే వాళ్ళు అసిమెట్రిక్ వార్ఫేర్ అంటారు. అంటే దొంగ దెబ్బ తీయడం ఎలాగనేది వాళ్ళు.